నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గుంటూరు జిల్లా మంగళగిరిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేడు స్వామివారి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ నిర్వహించారు. ముందుగా స్వామివారి ఎదుర్కోలు ఉత్సవం నిర్వహించి అనంతరం ముత్యాల పందిరిలో వేద పండితుల ఆధ్వర్యంలో వేద మంత్రాల నడుమ కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. భక్తులు ఈ ఉత్సవాన్ని తిలకించడానికి ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అధిక సంఖ్యలో భక్తులు మరియు నరసింహస్వామి మాలధారణ దీక్ష పరులు స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు.
ఓం లక్ష్మీ నృసింహవరద గోవింద.
పరిపాలితే
లోకా లోకా జలవలయతే
లవణేక్షు
యథాస్తం విపరేతనా.
కన్యాం సాలంకృతాం సాధ్యేం సుశీలాయ సుమేధసే విశ్వంబరా సర్వభూతా సాక్షిణ్య సర్వదేవతా. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా
కంఠే బధ్నామి సుభగే
అక్షత్వం భువనత్రయం. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే బధ్నామి సుభగే.
ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత.
ప్రజాపతి సోమగుండాగాలవసృజత అంతయో వేద అన్వసృజ్యంత తాన్వస్తే కురుత అదా సీతా సావిత్రి మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే బధ్నామి సుభగే.
యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాదో ఆయుష్యమగ్ర్యం ప్రతిమం మృదుప్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజ.
ఆయుష్యముగ్రం
గోవిందా గోవిందా.
ధ్రువాణి భువానే జవామి దుర్మిషో సుపతిరిచ్చమానో ఆహారి
ప్రజాపతిస్త్రయాని యజ్ఞస్య కామ్యః ప్రియః తదామీత్యగ్నిర్వదతి తథేతి వాయురాహ తత్ అంతేతి సత్యం చంద్రమాః ఆదిత్యః సత్యమోమితి ఆపస్తత్సత్యమాధరన్ యశో యజ్ఞస్య దక్షిణా ప్రజా మే కామః సమృద్ధ్యతాం పశవో మే కామః సమృద్ధ్యతాం యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం శ్రియో మే కామః సమృద్ధ్యతాం.
తేనస్తత్పశ్యత్పరమం గుహాయద్యత్ర విశ్వం భవత్యేకారూపం ఇదం వృష్ణీరుహత్యాయామానా స్వర్విదో అధ్యానూషదువ్రాః.
కోరమండల్ ఇంటర్నేషనల్ మరియు ఈఎస్ఏ హాస్పిటల్ విజయవాడ సంయుక్త సహకారంతో గత 4 సంవత్సరాలుగా అమాలిస్ ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుందని, దానిలో భాగంగా గుంటూరులోని రెడ్డిపాలెం గూడ్స్ న్యూ రైల్వే స్టేషన్లో ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Coromandel revisional business head KSR Chakravarthy మరియు ESI hospital superintendent doctor Jyothi, DCM Kamalakar పాల్గొన్నారు. ఈ సందర్భంగా regional business head KSR Chakravarthy మీడియాతో మాట్లాడారు. ప్రతి సంవత్సరం కోరమండల్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ముఖ్యంగా అమాలిస్ ఆరోగ్యం అనేది కోరమండల్ సంస్థకు చాలా ముఖ్యమైనది. అందుకనే అమాలిస్ ఆరోగ్యంగా ఉండాలని తెలిపారు. అందుకు ఉచిత మెడికల్ క్యాంపుని అమాలిస్ కు మరియు కుటుంబ సభ్యులకు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో 250 మంది పాల్గొన్నారు. ఉచితంగా ఈసీజీ చెకప్, బీపీ, షుగర్ అన్ని రకాల టెస్టులు మరియు మెడిసిన్స్ కూడా ఈఎస్ఐ హాస్పిటల్ మరియు రమేష్ హాస్పిటల్ ద్వారా అమాలిస్ కు ఉచితంగా అందజేస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ESI hospital superintendent doctor Jyothi, DCM Kamalakar, regional logistics manager Pradeep, zonal manager Hari, regional head Mohan మరియు డాక్టర్స్, కోరమండల్ ఎంప్లాయీస్, అమాలిస్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
Thank you sir. మన కోరమండల్ కంపెనీ యొక్క ఉద్దేశాన్ని చక్కగా వివరించినందుకు మరొకసారి ఉద్దేశించి డాక్టర్ జ్యోతి కలిసిందిగా కోరుకుంటున్నాను.
Prasad, S Prasad.
Coromandel international limited మరియు ఈఎస్ఐ హాస్పిటల్స్ విజయవాడ వారి సంయుక్త సహకారంతో ప్రతి సంవత్సరం కూడా మేము ఈ హమాలీస్ మెడికల్ క్యాంప్స్ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. దానిలో భాగంగా ఈ రోజున రెడ్డిపాలెంలో, గుంటూరులోని రెడ్డిపాలెం రైల్ హెడ్లో ఈ హమాలీస్ కార్యక్రమాన్ని మనం ఈ రోజున ప్రారంభించుకోవటం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే ఈసీజీ తీస్తున్నాము, అలాగే బీపీ, షుగర్, తర్వాత ఐ టెస్టులు చేస్తూ ఉన్నాము. అన్ని రకాలైనటువంటి టెస్టులు చేసి దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ కూడా ఈఎస్ఐ హాస్పిటల్స్ ద్వారా మనము హమాలీస్కి అందజేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ప్రతి సంవత్సరం కోరమాండల్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా మనం నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా హమాలీస్ యొక్క ఆరోగ్యం అనేది మన సంస్థ కోరమాండల్ సంస్థకి చాలా ముఖ్యమైనది. ఎందువల్ల అంటే వాళ్ళు చాలా వనరబుల్ కండిషన్స్లో ఎక్స్పోజర్లో పని బాగా చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా రిస్క్ ఏ విధంగా మిటిగేట్ చేసుకోవాలి, రిస్క్ను తగ్గించుకొని ఏ విధంగా ఆరోగ్యవంతంగా ఉండాలి అనే వాటి మీద అవగాహన కార్యక్రమం కూడా అనుకోవచ్చు దీన్ని ఒక రకంగా చెప్పాలి అంటే మనము. సో ఇటువంటి ఆరోగ్యాన్ని పెంపొందింపజేసుకునేటువంటి అవగాహన కార్యక్రమంతో పాటుగా వారికి పరీక్షలను నిర్వహించి ఎక్కడెక్కడైతే వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి వ్యాధులకు సంబంధించినటువంటి మందులు కూడా ఈరోజు మనం అందజేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమానికి చాలామంది మా హమాలీ సోదరులు, మిత్రులు చాలామంది చాలా పెద్ద సంఖ్యలో ఈ రోజున హాజరయ్యారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనం ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉంటాము. ఈ సంవత్సరం కూడా మనం ఈ రోజున ఇక్కడ నిర్వహించడం జరిగింది. దానికి మనకు రైల్వే DCM గారు కూడా ఇక్కడ వచ్చి ఉన్నారు. సో వారి సహకారంతో కూడా ఈ రోజున ఇవాళ మనమంతా ఇక్కడ కూర్చున్నామంటే వారి యొక్క సహకారం లేనిదే మనం చేసుకోలేము. కాబట్టి వాళ్ళ ప్రిమిసెస్ మనకు అందజేసినందుకు వారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. సో ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా కోరమాండల్ సంస్థ తరపున మేము ఇంకా చేయడానికి ఎప్పుడూ ముందడుగు వేస్తూనే ఉంటామని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేను doctor Jyothi, ESI hospital superintendent, Vijayawada ESI hospital superintendent. కోరమండల్లో పనిచేసే వారికి చాలామందికి ఈఎస్ఐ కార్డ్స్ ఉన్నాయి, వాళ్ళు ఈఎస్ఐ పే చేస్తుంటారు. సో మేము ఇప్పుడు ఈఎస్ఐసి అంటే కార్పొరేషన్ వాళ్ళు మాకు ఇలా కార్డ్స్ ఉన్న వాళ్ళందరికీ క్యాంప్స్ కండక్ట్ చేసి ఎవరికైతే బీపీలు, షుగర్లు ఇవి ఎక్కువైపోతున్నాయి కాబట్టి వాళ్ళని స్క్రీనింగ్ చేయమని చెప్పున్నారు. సో దాంతోపాటు మిగతా ఇబ్బందులు ఏమైనా ఉన్నా కూడా మేము స్క్రీన్ చేసి వాళ్ళకు ఒక హెల్త్ డేటాబేస్ అనేది క్రియేట్ చేసుకుంటాం అనేసి కోరమండల్ వాళ్ళు అడగడం జరిగింది. దానికోసం మేము ఇప్పుడు విజయవాడ నుంచి ప్లస్ గుంటూరు నుంచి ఈఎస్ఐ హాస్పిటల్ డాక్టర్స్ అందరం వచ్చి రమేష్ హాస్పిటల్ వారి హెల్ప్తో అందరం కలిసి ఇక్కడ ఒక హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. సో ఇక్కడ మేమేంటంటే వీళ్ళందరినీ ఫస్ట్ స్క్రీన్ చేసి వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులు ఉంటే, ఏదన్నా మెడికల్ ప్రాబ్లమ్స్ ఉంటే డిటెక్ట్ చేసి వాళ్ళకి సంబంధించిన మెడిసిన్స్ ఏమైనా ప్రివెంటివ్ మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. మిగతా వాటికి హాస్పిటల్ ఇంకా ఫర్దర్గా ఇంకా వాళ్ళకి ఏమన్నా ఎవాల్యుయేషన్ అవసరం అనుకున్న వాళ్ళని హాస్పిటల్కి రమ్మని పిలవడం జరుగుతుంది.
గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలోని సీకే జూనియర్ కళాశాల 180వ పోలింగ్ కేంద్రంలో గత సార్వత్రిక ఎన్నికల్లో 2019లో తక్కువ ఓటు శాతం నమోదైంది. ఈ అంశాన్ని గ్రహించి ఆ ప్రాంత ఓటర్లలో చైతన్యాన్ని తీసుకుని రావడానికి 100% ఓటింగ్ కోసం మంగళగిరి నియోజకవర్గ అసెంబ్లీ రిటర్నింగ్ అధికారిని రాజకుమారి సోమవారం కలర్ఫుల్ హోలీ అనే అంశంతో ఆ పోలింగ్ కేంద్ర పరిధిలోని మహిళా ఓటర్లకు ముగ్గుల పోటీలు, మ్యూజికల్ చైర్స్, లెమన్ స్పూన్ వంటి వినోద కార్యక్రమాల్ని నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. Systematic voters education and electoral participation కార్యక్రమం SVEEP భాగంగా తక్కువ ఓటు శాతం నమోదైన పోలింగ్ కేంద్రంలో ఇటువంటి కార్యక్రమాల ద్వారా ఓటర్ మహాశయులకు ఓటు హక్కు వినియోగంపై చైతన్యంపై అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రతి ఒక్కరు ఓటును హక్కును సద్వినియోగపరుచుకోవాలని సూచించారు. అంతేకాకుండా ఓటరుగా నమోదైనందుకు గర్వపడుతున్నట్లు తెలిపారు. ఓటు హక్కును ఖచ్చితంగా వినియోగించుకుంటానని తెలిపారు. ప్రజాస్వామ్య విలువల్ని కాపాడుతానని ఓటర్లందరిచే అంతా ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ఆటల పోటీలో గెలుపొందిన మహిళలకు బహుమతుల్ని అందజేశారు.
33 మంది వచ్చారు. ఒక్కసారి చూసుకోండి, మళ్ళీ ఒక్కసారి ఇంకా ఏమనుకోవద్దు, రండి. మరి కాసేపులో జాయింట్ కలెక్టర్ గారు కూడా మన కార్యక్రమం
జాయింట్ కలెక్టర్ గారు మరియు ఓటర్లకు అట్లాగే ఉద్యోగస్తులకు మరి ప్రభుత్వ నిబంధన ఎలక్షన్ నిబంధనల ప్రకారం మరి ముగ్గురు పోటీ నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా 30 మంది పార్టిసిపెంట్స్ ఉంటే వారందరూ ఈ యొక్క పరిధిలో ఉన్నటువంటి అందరూ విజేతలు మేడం తెలుస్తారు. స్పూన్ గేమ్ కూడా చిన్న గేమ్ ఉంది, మనకు ఒక మీటింగ్ కూడా ఉంది కాబట్టి దయచేసి ఈ ప్రోగ్రామ్ ని జయప్రదం చేయండి. అందరికీ స్నాక్స్ అవన్నీ పరిశీలిస్తున్నారు.
దయచేసి అందరూ కూడా ఆ తదుపరి నెక్స్ట్ కార్యక్రమాలు ఉంటాయి. అందరూ కూడా.
ఈరోజు మనకి రిటర్నింగ్ అధికారిగా ఉన్నటువంటి గౌరవ శ్రీమతి జాయింట్ కలెక్టర్ మేడం గారు.
57 మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం, 13 గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో మనకి ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్తో కలిపి 300 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. గత ఎన్నికల్లో 2019లో జరిగిన ఎన్నికల్లో ఓటర్స్ టర్న్అవుట్ ఏ విధంగా ఉంది అని గమనించడం అయింది. అందులో ఒక పోలింగ్ స్టేషన్ పరిధిలో CK junior college western block room number 4, ఆ పోలింగ్ స్టేషన్ పరిధిలో మిద్దె సెంటర్కి సంబంధించిన ఓటర్స్ అందరూ కూడా ఉంటారు. అక్కడ ఒక చోట పోలింగ్ ఓటర్స్ ఓటు వేయడం అనేది తక్కువ వేయడం అనేది గమనించడం జరిగింది. అందుకని ఈరోజు హోలీ సందర్భాన కలర్ఫుల్ ఎలక్షన్స్ అన్న థీమ్తో ఇదే పోలింగ్ స్టేషన్ పరిధి సీకే జూనియర్ కాలేజ్లో ఇదే పోలింగ్ స్టేషన్ పరిధిలో ఆ ఏరియాలో ఉండే ఓటర్స్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి SVEEP systematic voters education and electoral participation అన్న కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఓటుపై అవగాహన కల్పించడం, ఓటరుగా ఉన్నందుకు గర్వపడడం, 13 మే ఖచ్చితంగా పోలింగ్ స్టేషన్కి వచ్చి ఓటు వేసే విధంగా వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది ఇందులో పార్టిసిపేట్ చేశారు ఓటర్స్ అందరూ కూడా. వారందరికీ కూడా పేరు పేరున నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజు నాటికి చూస్తే మన మంగళగిరి నియోజకవర్గంలో 2,89,000 940 మంది ఓటర్స్ మనకి ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి. అలాగే అందరూ కూడా ఈ ఓటు హక్కు.
గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలో కొలువైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య రథోత్సవం సోమవారం సాయంత్రం అత్యంత వైభవోపేతంగా జరిగింది. స్వామివారి కళ్యాణ మహోత్సవం అనంతరం స్వామివారు బంగారు గరుడోత్సవంలో ఉదయాన భక్తులకు దర్శనమిచ్చిన అనంతరం మధ్యాహ్నం స్వామివారు ఉభయ దేవేరులతో స్వామివారు దివ్య రథాన్ని అధిరోహించారు. స్వామివారి దివ్య రథోత్సవం భక్తుల గోవిందనామ స్మరణతో, జై నరసింహ నామ స్మరణతో ఆలయ పరిసర ప్రాంతాలు మారుమ్రోగిపోయాయి. రథోత్సవాన్ని తిలకించేందుకు మంగళగిరి చుట్టుప్రక్కల ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. రథం లాగేందుకు చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ పోటీ పడ్డారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దేవాదాయ శాఖ అధికారులు, పోలీసు వారు గట్టి భద్రతా చర్యలు తీసుకున్నారు. రథోత్సవానికి ఎమ్మెల్యే మురుడు హనుమంతరావు మరియు దేవాదాయ శాఖ అధికారులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, వైఎస్ఆర్సీపీ మంగళగిరి అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్య, గుంటూరు పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కిలారి రోసయ్య, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల తదితరులతో పాటు నరసింహస్వామి మాలధారణ దీక్షాపరులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దివ్య రథోత్సవాన్ని జయప్రదం చేశారు.
నగరంలోని పండిత్ నెహ్రూ బస్టాండ్ యాచకులు బ్లేడ్ బ్యాచ్ వీరంగం సృష్టించింది. వేకువజామున 4 గంటల ప్రాంతంలో అక్కడి పోలీసులు ఆర్టీసీ సిబ్బందిపై దాడి చేశారు. మద్యం తాగిన యాచకులు బ్లేడ్ బ్యాచ్ బస్టాండ్లోని బెంచీలను ఆక్రమించుకుని నిద్రించారు. ప్రయాణికుల ఫిర్యాదుతో వారిని అక్కడి నుంచి పంపించేందుకు పోలీసులు ఆర్టీసీ సిబ్బంది చర్యలు చేపట్టారు. ఈ క్రమంలో లేపడానికి ప్రయత్నించగా వారిపై దాడికి దిగారు. దాడి చేసేందుకు ఒక్కసారిగా సుమారు 100 మందికి పైగా దూసుకుని వచ్చారు. బ్లేడుతో దాడికి యత్నించడంతో పోలీసులు ఆర్టీసీ సిబ్బంది పరుగులు పెట్టారు. ఈ ఘటనలో సాంబయ్య అనే ఆర్టీసీ అవుట్సోర్సింగ్ ఉద్యోగికి గాయాలయ్యాయి. ఈ ఘటనలో ప్రయాణికులు భయభ్రాంతులకు గురయ్యారు. అనంతరం అదనపు పోలీసుల రాకతో నిందితులు పరారయ్యారు. దాడికి పాల్పడిన వారిలో కొందరిని పట్టుకుని స్టేషన్ కు తరలించారు.
సదరు మైనర్ అమ్మాయి తెనాలి పట్టణంలో షరాఫ్ బజార్ నందు గల దుర్గా సిల్క్ అను షాపులో సేల్స్ గర్ల్ గా పనిచేస్తూ ఉండగా ముద్దాయితో పరిచయమైనట్లు, అప్పటి నుంచి ముద్దాయి ఫిర్యాదుతో చనువుగా ఉంటూ ఆమెను ప్రేమిస్తున్నట్లు పెళ్లి చేసుకుంటానని నమ్మించి ముద్దాయి ఆమెను శారీరకంగా అనుభవించి గర్భవతిని చేశాడు. గర్భవతిని చేసి పారిపోగా ఫిర్యాదు ఇచ్చిన స్టేట్మెంట్ పై 29వ తేదీన కేసు నమోదు చేసి గుంటూరు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు Tenali DSP M Ramesh Babu, Tenali 1 town CI G Dasaratha Ramarao సూచనల మేరకు Tenali 1 town SI Y Subbaiah, ASI K Ratnaraju, constable SKMD K Sharif కలిసి డిఎస్పీ సూచనల మేరకు సాంకేతిక పరిజ్ఞానం ద్వారా చాలా కష్టపడి ముద్దాయిని కనిపెట్టి గుజరాత్ రాష్ట్రంలోని భావ్నగర్ టౌన్ నందు ఉన్న ముద్దాయిని అరెస్టు చేయడం జరిగింది. ఈ రోజు రిమాండ్ నిమిత్తం ముద్దాయిని కోర్టులో హాజరుపరిచారు. గుంటూరు జిల్లా ఎస్పీ పై కేసులో సమర్థవంతంగా ముద్దాయి ఆచూకీ కనిపెట్టి అతన్ని అరెస్టు చేసిన తెనాలి డీఎస్పీ ఎం రమేష్ బాబుని, Tenali 1 town CI G Dasaratha రామారావుని, Tenali 1 town SI Y సుబ్బయ్యని మరియు సిబ్బంది ASI K Ratnaraju, constable SKMD K షరీఫ్లను అభినందించడం జరిగింది.
రండి, మొత్తం తీసుకుని రండి.
ఫోటో తీయని పంపించేయండి.
దాంట్లో ఫోటో కూడా ఉన్నాయి, వీడియో తీస్తున్నారు.
నేను తెనాలి ఎస్టీపీఓని. నా డివిజన్ పరిధిలో తెనాలి 1 టౌన్లో 29/1/2024న ఒక minor girl rape case report జరిగింది. పోక్సో యాక్ట్ కింద కూడా కేసు నమోదు చేస్తాం జరిగింది. దాంట్లో దర్యాప్తు అధికారి గత డిఎస్పీ గారు దర్యాప్తు చేశారు. అయితే ఈ కేసులో ఎఫెన్స్ అయిన కాడి నుంచి కూడా ఈ కేసులో ముద్దాయి ప్రశాంత్ జగదీష్ పండితే, ఇతను మహారాష్ట్ర. ఇక్కడ ఈ షరాఫ్ బజార్లో ఒక సిల్వర్ షాప్, హనుమాన్ సిల్వర్ షాప్లో ఇతను వర్కర్గా పనిచేస్తున్నాడు. ఆ ఎదురుగా ఉన్న ఒక దుర్గా క్లాస్ స్టోర్స్లో ఈ పాప మైనర్, ఆవిడ కూడా పనిచేస్తుంది. ఆ విధంగా ఇతను ఏం చేశాడంటే ఆ మాయమాటలు చెప్పి నమ్మించి మోసం చేసి నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి మరి లవ్లో దింపాడు. దింపి ట్రాప్ చేసి ఆ అమ్మాయిని శారీరకంగా కూడా అనుభవించడం జరిగింది. శారీరకంగా అనిపించిన తర్వాత ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది, 5th month ప్రెగ్నెన్సీలో. అప్పుడు ఆ తర్వాత ఈ పెళ్లి చేసుకోమంటే ఇతను చేసుకోవాలంటే దాని మీద ప్రెగ్నెన్సీ వల్ల వీళ్ళంతా కూడా తల్లిదండ్రులు వాళ్ళంతా బంధువులు కూడా వచ్చి పోలీస్ స్టేషన్ రిపోర్ట్ ఇస్తాం జరిగింది. ఇమీడియట్గా ఇన్స్పెక్టర్ గారు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ రిజిస్టర్ చేసిన తర్వాత ఈ అఫెన్స్ అయిన తర్వాత ఇతను పారిపోయాడు. ఇతను నాన్ లోకల్ కాబట్టి అతను మహారాష్ట్ర యాక్ట్లో మహారాష్ట్ర అయితే గుజరాత్ వెళ్ళిపోయాడు. గుజరాత్ వెళ్ళిపోయి ఇప్పుడు ఈ 3 నెలలు కూడా మనకు అబ్స్కాండింగ్గా ఉన్నాడు. అయితే దాంట్లో ఇతను ఎట్టి పరిస్థితి కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి ఒక మైనర్ గర్ల్ని శారీరకంగా అనుభవించి మరి గర్భవతిని చేసి అతను చట్టపరిధిలోంచి తప్పించుకోవాలన్న దీంతో ఓ దుర్బుద్ధితో పారిపోవడం జరిగింది. ఎలాగైనా కూడా ఈ కేసుని అక్యూజ్ని అరెస్ట్ చేయాలన్న దీంతో మా గౌరవ ఎస్పీ గారు డెప్యూటీ సార్ యొక్క ఆదేశాల మేరకు వారు ఇచ్చినటువంటి ఫారెన్ పాస్పోర్ట్ ఇష్యూ చేశారు. దీంట్లో ఇమీడియట్గా వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకురమ్మని దీంట్లో మన స్థానిక సిఏ దశరథరామారావు గారు వెంటనే ఒక పార్టీని ఫామ్ చేసి, నా సూచనల మేరకు పార్టీని ఫామ్ చేసి Tenali 1 town SI Y Subbaiah, ASI K Ratnaraju గారు, కానిస్టేబుల్ ఎస్కే ఎండికే షరీఫ్ గారు వీళ్ళ టీంను ఫామ్ చేసి ఇమీడియట్గా గుజరాత్ పంపిస్తాం జరిగింది. గుజరాత్లో మొన్న 22 తారీఖున ఇతన్ని భావనగర్, గుజరాత్ రాష్ట్రంలోని భావనగర్లో విలేజ్ వడవా విలేజ్లో ఇతన్ని అరెస్ట్ చేసి మళ్ళీ అక్కడ లోకల్ మేజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేసి అక్కడ ట్రాన్సిట్ వారెంట్ తీసుకొని.
గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వెనుగండ్ల రాము, ఇరువురు పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రజల కోసం ఏర్పాటైన పొత్తు మూడు పార్టీల కలయిక ఎన్డీఏ అని, ఏ పార్టీ అయినా ఎవరి స్వార్థం కోసం వారు చూసుకుంటారని, కానీ మొట్టమొదటిసారిగా ఏర్పాటైన ఎన్డీఏ పొత్తు స్ట్రాంగ్ గా ఉండటానికి ముఖ్య కారణం పవన్ కళ్యాణ్ అని పూర్తి సహకారం అందిస్తున్న జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలకి ధన్యవాదాలు తెలిపారు. యువత పెద్ద ఎత్తున జనసేన పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, పిన్నమనేని బాబ్జీ, సాయన రాజేషు, వేమూరి త్రినాథ్ పాల్గొన్నారు.
పీటర్ మణి, గోవాడ శివ ఏడుకొండలు, నిల్లా ఫణీంద్ర కుమార్.
మొట్టమొదటిసారిగా ఇవాళ ప్రజల కోసం ఏర్పడిన పొత్తిది ఎన్డీఏ. దీని మొత్తానికి ప్రధానమైన కారణం నిన్న సభలో చంద్రబాబు గారు డైరెక్ట్ గా చెప్పారు, ఈ పొత్తు ఇంత స్ట్రాంగ్ అవ్వడానికి కారణం పవన్ కళ్యాణ్ అని చెప్పి చంద్రబాబు గారు.
డైరెక్ట్ గా చెప్పారు ఆయన, హెజిటేషన్ లేదు, ఇంకోటి లేదు. ఆయన చెప్పిన మరొక విషయం ఉంది. ఇక్కడ తెలుగుదేశం పోటీ చేస్తుందా, జనసేన పోటీ చేస్తుందా, బీజేపీ పోటీ చేస్తుందా అని కాదు, ఎక్కడైనా కానీ ఎన్డీఏ పోటీ చేస్తుంది, ఎన్డీఏ ఒకటే అక్కడ అభ్యర్థి. ఆ రకంగా మీరు ప్రతి ఒక్కరూ కలిసి వెళ్ళాలని చెప్పేసి మాకు అందరికీ హితబోధ చేశారు. అందరూ ఉన్నాం. నిన్న సభలో మాకు క్లియర్గా కనిపించింది ఏంటంటే, దీంట్లో మనం అందరం మస్ట్గా కలిసి వెళితే ఈ గాలిలో వైసీపీ మొత్తం కొట్టుకుపోతుంది, సునామీ లాగా కొట్టేస్తామని చెప్పేసి గ్యారంటీగా అనిపించింది. ప్రతి ఒక్కరూ అదే ఉత్సాహంతో వెళ్ళారు. అయితే ఇక్కడ
ఏదైతే నా పేరు బోరగడ్డ శ్రీకాంత్, నేను అభిమానించే ప్రజానాయకులు ఇద్దరే ఇద్దరు ఉన్నారు. మొన్నటి వరకు స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారిని ఆరాధ్య నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారి ఒక అడుగు జాడల్లో నడిచి ఈ రోజు మీరందరూ కూడా బయటకు వచ్చాం. అటువంటి మోహన్ రంగా గారి అడుగు జాడల్లో నడిచి రెండో నాయకుడు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నారంటే అది శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఒక్కళ్ళే. సోదరులారా, అటువంటి రంగా గారి ఆశయాలు, అంబేద్కర్ గారి ఆశయాలు పొడిగి పుచ్చుకున్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయ సాధన కోసం మనందరం కూడా పయనించాలని చెప్పి తెలియజేస్తూ, అలాగే గుడివాడ నియోజకవర్గంలో నేను ప్రేమించే అభిమానించే ఒక నాయకుడు, నేను మొన్నే గత 3 నెలల నుంచి కూడా నేను ఆయనతో ప్రయాణం చేస్తున్నా. ఆయనే నా యొక్క అభిమాన నాయకుడు, మూడో వ్యక్తి శ్రీ వెనిగండ్ల రాము గారు.